హైదరాబాద్లో అరోరా కాలేజ్ సహకారంతో హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్ యోగాసన అసోసియేషన్ నిర్వహించిన తెలంగాణ పన్నెండవ స్టేట్ లెవెల్ యోగాసన ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైంది. కార్యక్రమానికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, ఆరోరా గ్రూప్ చైర్మన్ నిమ్మటూరి రమేష్ తదితరులు హాజరయ్యారు. నలభై ఏళ్లుగా యోగా చేస్తున్న తాను ఆరోగ్యంగా ఉన్నానని, అందరూ యోగా చేయాలని స్పీకర్ ప్రసాద్ కుమార్ పిలుపునిచ్చారు. సుమారు పదిహేను జిల్లాల నుంచి ఐదు వందల మంది పోటీల్లో పాల్గొంటున్నారని, ఎంపికైన వారు బాపట్లలో జరగనున్న నలభై నాలుగవ నేషనల్ ఛాంపియన్షిప్లో పాల్గొంటారని బ్రిజ్ భూషణ్ పురోహిత్ తెలిపారు.
ఇంకా చేయలేదు పైన సెకండ్ ఫ్లోర్లో. ప్లీజ్.
ఈరోజు అరోరా కాలేజీ లోపల నిర్వహించడము, దానికి మొత్తము అరోరా కాలేజీ చైర్మన్ రమేష్ గారు సహాయ సహాయక సహకారాలు అందించడము చాలా అభినందించదగ్గ విషయము. మరి ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బండారు లక్ష్మారెడ్డి గారు కూడా మాతో పాటు ఉన్నారు. నేను ఒకటే మెసేజ్ ఇవ్వదలుచుకున్నా, నేను నలభై ఏళ్ళ నుంచి యోగా చేస్తున్నా, మంచి ఆరోగ్యంగా ఉన్నా. అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, నేను ఏ విధంగా అయితే యోగా చేసి ఆరోగ్యంగా ఉన్నానో మీరు కూడా అదే విధంగా.
ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా పార్టిసిపేషన్ ఉంటుంది. మాకు నియర్లీ ఫైవ్ హండ్రెడ్ పార్టిసిపెంట్స్. విలేకరులు మీరందరూ ఒక సపోర్ట్ ఇస్తే దీనికి చాలా హాయిగా బ- మంచిగా ఉంటుంది. పిల్లలకు ఒక సపోర్ట్ ఉంటుంది. మీ విలేకరులకు కూడా చాలా ధన్యవాదాలు, మీరు వచ్చేసి దీన్ని కవర్ చేస్తున్నారు.
టైమ్స్ హెల్త్ ఎక్సలెన్స్ ఆరవ ఎడిషన్ కార్యక్రమం హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హాజరయ్యారు. రాష్ట్రంలోని వివిధ విభాగాలకు చెందిన ప్రముఖ వైద్యులు, వైద్య నిపుణులు హాజరైన సమావేశంలో ఆరోగ్య రంగంలో విశేష సేవలు అందిస్తున్న ఉత్తమ డాక్టర్లను ఎంపిక చేసి సత్కరించారు. ఈ సందర్భంగా హరీష్ రావు ఉత్తమ వైద్యులకు అవార్డులు ప్రదానం చేశారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.